సంవత్సరాల్లో అది ఎప్పుడో ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఆయన చెప్పారు. కానీ డెబ్బై సంవత్సరాలు చెప్పిన తర్వాత లాస్ట్ వరకు చెప్పేది ఏంటి అంటే అంతిమ దశకి ఒక పద్యం చెప్పారు స్వామి. అదేంటంటే ఎప్పుడో చెప్పారు, చిన్నప్పుడే చెప్పారు, కానీ అదే లాస్ట్ వరకు కూడా ఉత్తమమైనటువంటి పద్యరాజు ఏంటి అంటే దేహము పాంచభౌతికము. ఈ దేహం వచ్చింది పంచభూతములతో తయారైనటువంటి ముద్ద ఇది. దీన్ని ఈ ఆకారం తీసుకొచ్చిన వాడు భగవంతుడు. ఆయన ఎలా ఉంటాడో మనకు తెలియదు, ఆయన రూపనామములు మనకు తెలియవు. కానీ రూపనామాలను మనం సృష్టించుకొని మనం చేస్తూ ఉంటున్నాము. ఏ రూపాన్ని కూడా మనం పూజించినా కూడా మనకి ప్రతిఫలం వస్తుంది. భగవంతుడనేవాడు ఉన్నాడు అనే నమ్మకం మనకు కలిగినప్పుడు మనకు ఆయన వచ్చి చూస్తాడు అనే ఉద్దేశంతో దేహము పాంచభౌతికము దేహము కూలక తప్పదెన్నడు. ఈ దేహం ఏ సంవత్సరం కానీ నూట పది నూట ఇరవై సంవత్సరాలకైనా చనిపోవాల్సిందే కానీ పోవాల్సిందే కానీ మట్టిలో కలిసిపోవాలి, ఈ పంచభూతాల్లో కలిసిపోవాలి. ఇది ఏది? ఈ మనకు వస్తున్నటువంటి గాలి గాలిలో కలిసిపోవాలా, మనలో ఉన్నటువంటి వేడి అగ్నిలో కలిసిపోవాలా, మన శరీరంలో ఉన్నటువంటి మట్టి ముద్దంతా కూడా మట్టిలో కలిసిపోవాలా, నీరు నీళ్ళు మనలో ఉన్నటువంటి నీరు నీటిలో కలిసిపోవాలా. ఇది పంచభూతాలతో తయారైంది, పంచభూతాల్లోనే కలిసిపోతుంది. చూడండి ఎంత చక్కనైన నిర్వచనం ఇచ్చారు మనకి. అందుకనే దీన్ని బాగా కాపాడుకోండి అని ఎందుకంటున్నారు అంటే స్వామి నిర్మలంగా ఎందుకు ఉంచుకోండి, ఇంత నీట్గా ఎందుకు ఉంచుకోండి. తెంపగా నా దేహికి మోహ నిబంధనల ముద్రలు లేవు. దేహి లోన ఉన్నది మనకి ఆత్మ, దేహం ఇదే అంతా కూడాను, కానీ దేహి లోన ఉన్నది. ఆ దేహికి మాత్రం మనం చేస్తున్న పనులు ఏవి కూడా ఆవిడికి ముట్టవట. ఆ తల్లికి అంటే ఆత్మకి, ఆత్మ అంటే స్త్రీలింగం కాబట్టి ఆత్మని నేను అన్నాను అలాగా. అయితే ఈ దేహికి మనలో ఉన్నటువంటి భగవంతుడికి ఏవి కూడా మనకు అందులో భగవద్గీతలో చూడండి, అందుకే మీరు ఏం చేసినా కూడా నాకేం అంటావు, నాకేం సంబంధం లేదు, ఆత్మ ఆత్మలోకి వెళ్ళిపోద్ది.
ఎంత పనికిమాలోడైనా, ఎంత పలిగల పనికిరాని జీవి అయినా సరే దాని యొక్క ఆత్మ ఎక్కడికి వెళ్తుందంటే భగవంతుడి దగ్గరికి వెళ్తాడు. సూర్యుని నుండి వచ్చినటువంటి సూర్య రశ్మి ఎన్ని ఎన్ని కోట్ల కిరణాలతో వస్తుందో అన్ని కోట్ల కిరణ అన్ని తయారవుతున్నాయి మనకి. రోజుకి సూర్యుడు ఎన్ని ప్రకాశవంతమైన ప్రకాశాలు ఇస్తున్నాడో ఆ ప్రకాశాల్లో ఒక్కొక్క ప్రకాశానికి ఒక్కొక్క జీవికిస్తున్నాడు. ఎనభై నాలుగు జీవరాశుల్లో, లక్షల జీవరాశుల్లో అందరికీ కూడా పుట్టిన పుట్టుకనిస్తున్నాడు. ఎవడంటే సూర్య భగవానుడు. ఆయన ఏం తీసుకుంటున్నాడు మన దగ్గర నుండి? ఆకాశం ఏం చేస్తుందో అందుకే, పంచభూతాలు మనకి ఎలా పనిచేస్తున్నాయి, అవన్నీ కూడా మనల్ని విజ్ఞప్తితో ఒక్కసారి ఆలోచించి భగవంతుడు ఉన్నాడా లేదని మీరు నమ్మకం పెట్టుకోకపోయినా సరే వాటిని నమ్ముకొని మనం భగవంతుని ధ్యానించాలి. మోహ నిబంధనల బుద్ధులు లేవట. వాళ్ళకి మోహం లేదు, ఇది నా కొడుకు, నా భార్య, నా పిల్లలు, ఇది అది అని ఏమి ఉండదట. ఇది దేనికి? లోన ఉన్నటువంటి ఆత్మకి మాత్రం ఉండదు. కానీ శరీరంతో పుట్టిన వాడికి మాత్రం దీనికి ఒక పేరు ఉంది కదా, సన్యాసిరావు, నా పిల్లలు ఎంతమంది, నా భార్య, ఈ మా అమ్మ నాన్న అని ఉంటుంది కదా. ఇది మాత్రం ఈ శరీరానికే కానీ దేహికి మాత్రం లేదు, ఆత్మకు లేదు. ఆత్మకి ఏమీ కూడా అంటవు. మీరు చేసినటువంటి చెడ్డ పనులు కానీ మంచి పనులు కానీ ఏవి కూడా వాటికి సంబంధం లేదు ఆత్మకి. ఆత్మ ప్రకాశవంతమైంది ఎప్పుడు కూడాను, చావు లేనటువంటిది. భగవద్గీతలో చెప్తాడు కదా, చావు లేదు దానికి. అగ్నిలో ముంచినా లేదు, నీటిలో ముంచినా లేదు, అగ్నిలో పడవేసినా లేదు. ప్రహ్లాదుడు ఎలాగా, ప్రహ్లాదుని ఎలా చంపడానికి ప్రయత్నం చేస్తే అవన్నీ కూడా ఎవరు చేయించారు? మహావిష్ణువు కాపాడాడు. కాపాడడానికి కారణం ఏమిటి? ఆయన భగవంతుడితో ఉన్నాడు కాబట్టి ఆయన కాపాడాడు. ఐదు పంచభూతాలు కూడా ప్రహ్లాదుని ఏమి చేయలేకపోయాయి. కారణం ఏంటంటే ఆయనలో ఆ ఫలం ఉన్నది కాబట్టి చేయగలిగాడు. ఆ దేహి దేవదే దేహియే దేవదేవుడు మదింతల పూజగ ఆత్మరూపుడై. ఎవరంటే నీలో ఉన్న ఆత్మే దేవదేవుడు. ఆయన ఎవరన్నా మనకు తెలియపోయినా సరే ఆత్మ ఉన్నది, కానీ ఇదంతా చేస్తున్నది లోనున్నటువంటి ఆత్మ. ఈ ఆత్మకి ఏమీ అంటవు, కానీ ఈ ఆత్మను శుద్ధి చేసుకోవాల్సిన అవసరం నాకున్నది, ఈ శరీరానికి ఉన్నది. కాబట్టి నా ప్రయత్నం అంతా కూడా ఈ ఆత్మను శుద్ధి చెయ్యాలి, నిష్కల్మషంగా ఉండాలి, కల్మషం లేకుండా ఉండాలి. మన శరీరం ఎలాగైతే శరీరం మీదనున్నట్టు అంతా కూడా శరీరం హాయిగా నీట్గా మనం తయారు చేసుకుంటాం, లోనున్నది మాత్రం క్లీన్ చేయటం లేదు అని చెప్తున్నాడు ఇండైరెక్ట్గా స్వామి.
డైరెక్ట్గా నీలో ఉన్నటువంటి రుగ్మతలన్నింటిలో కూడా నువ్వు మాపలేకపోతున్నావు. ఎందుకంటే మనం ఎక్కడున్నావు అంటే ప్రపంచంలో ఉన్నాం. ఈ ప్రపంచంలో ఎన్నో ఉన్నాయి వింతలు విడ్డూరాలు, వాటికి మనం మోసపోతున్నాము అని ఒక రకంగా మనకు చెప్పినట్టు అనమాట. దేవదేవుడు ఎవరంటే ఆత్మరూపుడై వెలుగుందో, నీలో ఉన్నటువంటి ఆత్మయే దేవదేవుడు. ఇంకెక్కడికి పరిగెత్తనేలా. దీన్ని మనస్సులో పెట్టుకొని కళ్ళు మూసుకొని ధ్యానంలో ఉంటే నీకు అంతా కూడా భగవంతుడు కనిపిస్తాడు. ఎక్కడికి వెళ్తే భగవంతుడు వస్తాడని ఏమి లేదు. ఏ దేశంలో ఎక్కడ కూడా ఎక్కడ ఉండదు. ఏ ప్రాంతంలో చూసినా భగవంతుడు ఉన్నాడు, ఏ మనిషిలో చూసినా భగవంతుడు ఉన్నాడు. భగవంతుడు లేని చోట ఎక్కడైనా ఉన్నదా? లేదు. ఇందుకలడందులేడను సందేహము తెలదు. చక్రి సర్వోపగతండు ఎందెందు వెదికి చూచిన అందందే కలడు దానవాగ్రణి అని వస్తుంది. మన స్వామి ప్రహ్లాదుడు చెప్తాడు, నానా ఎందుకు ఇవన్నీ కూడా ఆలోచన చేస్తున్నావు? భగవంతుడు అసలు ఎక్కడ లేడు, ఎక్కడ పడితే అక్కడే ఉన్నాడు, భగవంతుడు లేని చోటు లేదు అని చెప్పి ప్రహ్లాదుడు మనకందరికీ చెప్పాడు. చరిత్రలో మనకు వచ్చింది. అలాగనే ఈ బా దీనిలో కూడా సత్యసాయి నాథుడు కూడా మీరు ఎన్ని చేసినా కూడా అది మీకే ఉంటుంది. అందుకనే ఆయన చూసారా లాస్ట్ మినిట్లో నాకేమీ వద్దన్నాడు. తిండి మానేశారు, తర్వాత ఇంజక్షన్లు వేసుకుని ఇంజక్షన్ వద్దనేశారు. లేకపోతే ఇంజక్షన్ వేయించలేరు. ఎంతమందిని బ్రతికిస్తున్నారు, ఆయనకి ఇంజక్షన్లు కరువా? ఎప్పుడు? పది సంవత్సరాల క్రితం. ఆయన చనిపోక ముందర పదిహేను పది సంవత్సరాల క్రితం నుండి కూడా ఇంజక్షన్స్ లేవు, ఆయనకి పెట్టలేదు. ఎవరైనా తెచ్చుకొచ్చి పెట్టినా కూడా నో నో అని చెప్పేశారు. తిండి నో లేదు. ఎవరైనా ఉండగలరా పది సంవత్సరాలు? అలాంటి మహనీయుడు మనకి ఉద్భవించినటువంటి నేల ఇది పుట్టపర్తి. అందుకే పుట్టపర్తి పుట్టపర్తికి ఒక్కసారైనా సంవత్సరానికి వెళ్ళి మనం అందరమే కూడా నమస్కారం చేసుకోవాలి సమాధికి. కారణం అది. మనం వెళ్తున్నాం, అందరూ కూడా హాయిగా ఉండాలని, సో భగవంతుడి యొక్క దీవెనలు మన అందరికీ ఉండాలని చెప్పి ప్రార్థన చేస్తూ జై సాయిరామ్.